అవునండి, బాబాగారి తీర్థం ఎప్పుడెప్పుడైనా ఎదురు చూస్తున్నాం కదండి, వచ్చేసిందండి బాబు. పచ్చని కొబ్బరి తోటల మధ్య ఆహ్లాదకరమైన వాతావరణంలో కొత్తలంక బాబాగారి దర్గా ఉందండి. బాబాగారి దర్గాను దర్శించుకోవడానికి హిందువులు ముస్లింలు తేడా లేకుండా దర్శించుకుని కొత్తలంక దర్గాలో పూజలు చేస్తారండి. బాబాగారిని దర్శించుకున్న వారికి సంతానం, ఉద్యోగం, వ్యాపారం, విద్య, దీర్ఘకాలిక రోగాలు అన్నీ మనస్ఫూర్తిగా కోరుకుంటే తగ్గుతాయని నమ్మకం అండి. ఇక్కడికి వచ్చిన భక్తులు వారి మాటల్లోనే విందామండి.
నా పేరు గుత్తులు గోపాలకృష్ణ అండి. మాకు బాబా గారు అంటే మాకు చాలా ఇష్టం. మా ఊరు హిందువులు ముస్లింలు అందరూ కలిపి చేసుకుంటామండి పండుగ. రేపు 4వ తారీఖు తీర్థం అండి. మాకు మంచి జరుగుతుంటుంది. మాకు పలానాది మాకు పిల్లలు లేరు, పిల్లలు కావాలంటే పిల్లలు కూడా పుడుతుంటుంటారు. అంత మంచి దేవుడు. దేవుడు అయితే మాకు మా చిన్నప్పటి నుంచి కూడా మేము రావడం వెళ్ళడం, మాకు ఏది కోరుకుంటే అది జరుగుతుంటుంటుంది. ఇక్కడి నుంచే కాదండి, చాలా ఊర్ల నుంచి వస్తారు, చాలా ఇతర రాష్ట్రాల నుంచి కూడా వచ్చి వాళ్ళు ఉన్నారు కండి ఇక్కడికి. బాబా గారిని మా నాన్నగారు చూశారండి. మా నాన్నగారు వాళ్ళు పొలాన్ని పనిచేస్తుంటే అలా వెళ్ళిపోయేవారటండి ఆయన.
సెప్టెంబర్ 4వ తేదీన తెల్లవారుజామున 2:30-3 గంటల నుంచి తెల్లవారుజామున బాబాగారికి గంధం పూసి ఆ గంధాన్ని ప్రసాదంగా స్వీకరిస్తారండి. మరో భక్తుని మాటల్లో విందామండి.
మేము తెనాలి నుంచి వచ్చామండి బాబా గారు దర్గా దగ్గర. మరి నా పేరు షేక్ ఆరిఫ్ అండి. బాబా గారి దయతో మేము 10 సంవత్సరాల నుంచి వస్తున్నాం. మేము అనుకున్నవి జరుగుతున్నాయి. ఫస్ట్ మా నాన్న వాళ్ళు వచ్చేవాళ్ళు, తర్వాత మేము వచ్చాం. తర్వాత మా పిల్లోడు అమ్మాయి మ్యారేజ్ చేసాం. ముందర అమ్మాయి పుట్టింది, తర్వాత అబ్బాయి కావాలనుకున్నాం, అబ్బాయి పుట్టాడు. మనవడు మనవరాలు. పర్వాలేదండి, బాగానే ఉంది దేవుడు బాబా గారి దయతో.
భక్తి శ్రద్ధలతో బాబాను దర్శించుకుంటున్న హిందూ ముస్లిం భక్తులండి.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. నా పేరు సలీం చిష్టి అండి. మేము కాకినాడ నుంచి వచ్చాం. మా హజరత్ గారు పాదాల దగ్గర మేము నమస్కరించుకోవడానికి ఇవాళ వచ్చామండి. మా యొక్క బాబా గారిది ఉరుసుత్సవం వచ్చే నెల 4వ తారీఖు, 5వ తారీఖు, 6వ తారీఖు 3 రోజులు ఘనంగా జరుపుకోవడం జరుగుతుందండి. ఈ యొక్క గంధోత్సవానికి వచ్చే భక్తులందరికీ కూడా అద్భుతమైన ఏర్పాట్లు ఇక్కడ జరుగుతున్నాయండి. కావున భక్తులందరూ కూడా వచ్చి ఈ యొక్క బాబాగారు, మా బాబాగారు వలీ బాబా గారు దర్శనార్థం వచ్చిన వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని సౌకర్యాలు కల్పిస్తారని మేము అందరూ కోరుకుంటున్నాం.